Hello viewers, welcome to South Indian Kitchen with Ashuu. ఈరోజు ఎంతో రుచికరమైన Mealmaker biryani చేసుకుందాము. ఎప్పుడూ నాన్ వెజ్జే కాదండి, ఇలా మిల్ మేకర్తో బిర్యానీ ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో.
ఒక కప్పు మిల్ మేకర్, ఒక కప్పు బాస్మతి రైస్, రెండు టమాటాలు, నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఒక ఉల్లిపాయి, రెండు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, కొంచెం కరివేపాకు, ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, తగినంత నెయ్యి, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, ఒక table spoon garam masala, half table spoon పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర. ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుందామండి. బిర్యానీకి ఈ రైస్ అయితేనే చాలా బాగుండిద్ది. సో అందుకని మనము బాస్మతి రైసే యూస్ చేద్దాము. ఇది ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని మనం వాష్ చేసుకుందాము. వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని ఒక వన్ అవర్ నానబెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయ్యింది. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది, చాలు. అంతా స్ప్రెడ్ చేసుకుందాము ఆయిల్ని. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నాలుగు ఎండుమిరపకాయలు, రెండు కట్ చేసుకున్న టమాటాలు బాగా వేసుకుందాము.
లో ఫ్లేమ్లోనే పెట్టుకొని టమాటాలు మెత్తపడేంతవరకు వేపుకుందాము. టమాటా ఎండుమిరపకాయలు వేగిపోయాయి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. అవి చిటపట అనేంతవరకు వేపుకుంటే సరిపోతుంది. అవి వేగిపోయినాయి. ఇప్పుడు నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. అవి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. అవి వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు తీసుకొని మిల్ మేకర్ అందులో వేసుకుందాము. అవి వేడి నీళ్ళలో వేసుకుంటే ఉడికిపోతాయండి. టూ మినిట్స్ వేడి నీళ్ళల్లోనే ఉంచుదాము. మిల్ మేకర్ ఉడికిపోయాయి.
వేడినీళ్ళలో వేస్తే ఒక ఐదు నిమిషాల్లో ఇవి ఉబ్బిపోతాయండి. మనం నీళ్ళు ఇలా పిండుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నీళ్ళన్నీ వచ్చేసాక మిల్ మేకర్ ఇలా వచ్చేసింది, కొంచెం ఉబ్బినాయి అన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. మనం వేయించుకున్న మసాలా పేస్ట్ లాగా చేసుకొని వచ్చేద్దామండి. పేస్ట్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము.
కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి కాగిపోయాక మసాలా దినుసులు వేసుకుందామండి. ఇందాక చూపించడం మర్చిపోయాను, డైరెక్ట్గా వేసేస్తున్నాను, మీకు చూపించి వేస్తాను చూడండి. ఒక నాలుగు మొగ్గ, ఒక మూడు జాజికాయ, మూడు రే రేకలే అనాస పువ్వు రేకలు, ఒక ఒక స్టార్ పువ్వు, కొంచెం చెక్క, రెండు బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, ఒక నాలుగు యాలక్కాయలు. బాగా మిక్స్ చేసుకుందాము. మసాలా వేగిపోయినాయి కదండి. ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. అందులో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలు బాగా మిక్స్ చేసుకుందాం. లైట్ గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతాయి ఆనియన్స్, ఫాస్ట్గానే వేగిపోతాయండి. ఆల్రెడీ బాండి హీట్ హీట్ ఎక్కువ ఉంది కదా, సో తొందరగానే వేగిపోతాయి. ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. కొంచెం మిక్స్ చేసుకుందాము. అది వేగేదాకా, మంచి వేగిన స్మెల్ వచ్చేదాకా వేపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఒక కప్పు గ్రీన్ బఠానీ కూడా యాడ్ చేసేసుకుందాం. బఠానీ కూడా వేగిపోయినాయి అండి. ఇందాక వేసుకున్న పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుందాము. మిక్స్ చేసుకుందాం కొంచెం సేపు. వేసిన మసాలా వేగిపోయిందండి. చూసారా, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇలాగా అలా వేగితే సరిపోతుంది. నూనె పైకి వస్తే ఎప్పుడైనా సరే మసాలా వేగిపోయిందని అర్థము. ఇప్పుడు ఇందులో మనము పెరుగు యాడ్ చేసుకుందాము. కొంచెం మిక్స్ చేసుకుందాం బాగా. అది కూడా వేగిపోయింది కదా. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. సో పసుపు కూడా వేగిపోయింది. ఒక రెబ్బ కరివేపాకు ఆకులు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం హాట్ వాటర్లో వేసుకున్న మిల్ మేకర్స్ కూడా ఒక కప్పు యాడ్ చేసేసుకుందాం. సో మసాలా మొత్తము సోయా చంక్స్కి అంటే మిల్ మేకర్స్కి పట్టేసేటట్టు మనము కలుపుకుందాము. కలిసిపోయింది కదా మసాలా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. సో నూనె పైకి వచ్చింది ఇప్పుడే. ఒక table spoon garam masala, table spoon సరిపోతుంది. కొత్తిమీర మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మిల్ మేకర్కి సరిపోయేంత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాము.
ఒక కప్పు బాస్మతి రైస్కి one and half cup water అనమాట. ఇది వన్ కప్పు.
దీంట్లో హాఫ్ కప్పు వాటర్, అంటే వన్ కప్పు రైస్ అయితే దానికి one and half cup water తీసుకోవాలి. దీంట్లోకి లైట్గా ఉప్పు యాడ్ చేసుకుందాము. రైస్కి పట్టాలి కాబట్టి ఆ ఎసురు. ఒకసారి మిక్స్ చేసుకొని ఎసురు కాగేంత వరకు మూత పెట్టేసుకుందాము. ఎసురు కాగిపోయినాయేమో చూద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా. సో ఎసురు కాగిపోయినాయి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందేమో ఒకసారి చూసుకోండి. నాకైతే ఉప్పు కరెక్ట్గా ఉంది. మనం పోసుకున్న ఎసురులో కొంచెం ఉప్పు ఎగస్ట్రా ఉండాలి. ఎగస్ట్రా ఉన్నది మనం రైస్లో యాడ్ చేసుకున్నాక ఆ రైస్లోకి యాడ్ అయిపోతుంది. ఆ ఉప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనము వన్ కప్పు రైస్ నానబెట్టుకున్నాం కదా, దాన్ని నానబె గంట తర్వాత నానబెట్టిన రైస్ నీళ్ళు వంచేసి తీసుకొచ్చేసాను. సో ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. రైస్ ఇందులో యాడ్ చేసేసాం కదా, ఒక్కసారి మిక్స్ చేద్దాము. చుట్టూ తిప్పుతూ మిక్స్ చేయండి. మధ్యలోంచి మిక్స్ చేస్తే బాస్మతి రైస్ కదా, ఆల్రెడీ నానిపోయి ఉంది, విరిగిపోతాయి అన్నమాట. స్లోగా మిక్స్ చేసుకోండి. పెట్టేసి మూత పెడదాము.
ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే దమ్ము మొత్తము దానికి పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
గుమగుమలాడే Mealmaker biryani రెడీ అయిపోయింది. బిర్యానీ అనేది నాకు ఒక మంచి ఎమోషన్ అండి. మీకు కూడా అలాగే ఉంటే కింద కామెంట్ చేయండి. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్ కొలతలతో Mealmaker biryani రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకుందాము. పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. మెతుకు మెతుకు ఎంత ఎంత అందంగా విచ్చుకుందో. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కూడా కొట్టండి. Thank you for watching.